నా దేహమే నీ దేవళం, నా జీవమే ఆరాధనం, నా దేహమే నీ దేవళం.
స్వామివారి వెనుక భాగం కొంతమంది అర్చకులకు మాత్రమే లభ్యమవుతుంది. శిరశ్చక్రం ఉంటుంది. తరువాత అలలు అలలుగా స్వామివారి యొక్క కేశాలు భుజాల వరకు వేలాడుతూ ఉంటాయి. స్వామివారి యొక్క కంఠాభరణాలు, భుజకీర్తుల యొక్క పట్టు కుచ్చులు వెనుక వైపు వేలాడుతూ ఉంటాయి. కౌపీనం నడుమున దర్శనమిస్తూ ఉంటుంది. నడుమున వెనుక వైపు శ్రీవారి కౌపీనం కుండలిని శక్తిని స్ఫురింపజేసే రూపంలో మనకు పడగల పాములా కనిపిస్తుంది. ఇవన్నీ భక్తులు దర్శించుకోవడానికి వీలు లేని కొన్ని.